హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms Chirala. నేను మీ బేబీ తులసిని. మన షాప్ వచ్చేసి Venkateswara Handlooms అండి. ఇది చీరాల jandrapeta పాత చీరాల గేట్ దగ్గర ఉంటుంది, మెయిన్ రోడ్ మీదే. డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయొచ్చు, మీరు ఆన్లైన్ లో అయినా తీసుకోవచ్చు శారీస్. ఇప్పుడు ఫస్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేసి మన దగ్గర మంగళగిరి ఐటమ్ ఉంటుంది. ఎక్స్క్లూజివ్ గా మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్స్, లెహంగాలు, గద్వాల్ కాటన్ శారీస్ ఇవన్నీ ఉంటాయండి మన దగ్గర. ఇప్పుడు వీడియోలో మనం చూపిస్తున్న శారీస్ వచ్చేసి మంగళగిరి పట్టు టిష్యూ శారీస్ అండి. టిష్యూ జరీ శారీస్, గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది, సాటిన్ బార్డరు. శారీ అంతా చెక్స్, చెక్స్ మధ్యలో బుట్టాలు, రిచ్ పళ్ళు వచ్చింది. శారీ అంతా టిష్యూ రిచ్ పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ గ్రీన్ కలర్ లో ఇచ్చాము. పైన చిన్న బార్డర్ వస్తుంది ఇలాగా. శారీ అంతా చెక్స్, సిల్వర్ జరీ వీవింగ్ లో, గోల్డ్ జరీ వీవింగ్ లో చెక్స్, వాటి మధ్యలో బుటాలు వస్తాయండి. Blouse plain blouse, tissue sari, tissue. వీటిలో కలర్స్ చాలా ఉన్నాయండి, చూపిస్తాను. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లూకి గ్రీన్, గ్రీన్ బ్లూ కాంబినేషన్ లో బాడీ బ్లూ, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ గ్రీన్, చాక్లెట్ కి కనకాంబరం. బేబీ పింక్, ఓపెన్ చేసిన పిక్ డార్క్ పింక్, ఇది లైట్ పింక్, బేబీ పింక్. Green కి సాటిన్ బార్డర్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ₹1600, ఫ్రీ షిప్పింగ్. వీటిలో మీకు ఏ కలర్ అయినా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వన్ డేలో డిస్పాచ్ చేస్తాము. ఆర్డర్ చేసిన రోజే డిస్పాచ్ చేస్తామండి. మీరు 4 లోపు కనుక ఆర్డర్ చేస్తే, లేదంటే నెక్స్ట్ డే డిస్పాచ్ చేస్తాము. డెలివరీ 2-3 డేస్లో అయిపోతుంది, with in AP and Telangana.
ఇది ఇంకో మోడల్ అండి, మంగళగిరి పట్టులో కుప్పడం శారీ. రిచ్ రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్ ఎల్లో పళ్ళు. శారీ డార్క్ శారీ అంతా ఇలా గోల్డ్ గోల్డ్ బూటీస్ వస్తాయి. చెక్స్ చెక్స్ మధ్యలో ప్రతి బాక్స్ లో ఒక బూటీ వస్తుంది. బార్డర్ బిగ్ కంచి బార్డరు, నెమళ్ళ డిజైన్ తో వచ్చింది చూడండి బార్డర్, గోల్డ్ జరీ. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఈ బ్లౌజ్ మీద గోల్డ్ జరీ వీవింగ్ తో హారిజంటల్ లైన్స్ ఉన్నాయి ఇలాగా. మావన్నీ గట్టి నేతలండి, మందంగా ఉంటాయి. ఓపెన్ చేసినా లైట్ వెయిట్ ఉంటాయి, ఓపెన్ చేసినా కానీ పల్చగా ఉండవు చూడండి, డార్క్ గా కనిపిస్తుంది. నేతలు గట్టిగా ఉంటాయి, క్వాలిటీలో ఏ డోకా ఉండదు. వీటిలో కలర్స్ డార్క్ బ్లూకి రెడ్, ఇది స్కై బ్లూకి డార్క్ బ్లూ. మీరు బూటీస్ చూసినట్టయితే ఇవి వేరేవి, ఇవి వేరేవి, ఇవి వేరేవి. బార్డర్స్ కూడా ఇందాక చూపించిన బార్డర్ వేరు, ఇది వేరు, ఇది వేరు. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. Different different combinations, different different. నాకు ఇది గోల్డ్ జరీ బూటీస్ వచ్చింది, సిల్వర్ జరీ సేమ్ అందులోనే. ఒక్కోసారి ఒక్కోలా వస్తాయి. బిస్కెట్ కి వంకాయ కలర్, గ్రీన్ కి బ్లూ, ఆరెంజ్, అన్ని పెద్ద కంచి బార్డర్లు. పైన బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. శారీ అంతా చెక్స్, చెక్స్ మధ్యలో ఒక్కొక్క బాక్స్ లో ఒక్కొక్క బుట్ట వస్తుంది. ఇది లైట్ గ్రీన్ కి మెజంతా. ఇది ఆరెంజ్ లోనే సిల్వర్ జరీ ఉంది, గోల్డ్ జరీ ఉంది. మీకు ఎలా కావాలంటే అలా. పచ్చకి బ్లూ, గడపెల్లోకి బ్లూ, కొన్ని గోల్డ్ జరీ, కొన్ని సిల్వర్ జరీ, డిఫరెంట్ బార్డర్స్, డిఫరెంట్ బుటాలు, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 2800 అండి. Free shipping all over the India. ఎవరికైనా షాపులకి, రీసెల్లర్స్ కి ఇంకా బల్క్ గా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుందండి. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే ఫ్రీ డెలివరీ చేస్తాం ఫ్రీ షిప్పింగ్ తో. స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టులో రిచ్ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇలా బుటాస్ వచ్చింది. గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది, హెచ్ఎఫ్ జరీ, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఇలా టూ టైప్స్ ఆఫ్ బూటీస్ వచ్చినాయి. ఒకటి నెమళ్ళు, ఒకటి పువ్వులు, గోల్డ్ సిల్వర్ జరీలో వచ్చాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు, ప్యూర్ పట్టు, కాటన్ బై పట్టు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్, పైన చిన్న బార్డర్ వస్తుంది ఇలాగా. వీటిలో కలర్స్ వచ్చేసి పింక్ కి కనకాంబరం. ఇందులో మొత్తం సిల్వర్ జరీ బుట్టేసి వచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. రెడ్ కి ఎమరాల పచ్చ, బ్లూ. బార్డర్స్, బుటాలు అన్ని మారుతాయి ఒక్కో శారీకి. ఇది డార్క్ బ్లూకి ఇది కల్నేతలో వచ్చింది. దీనికి బార్డర్ లో నెమళ్ళు వచ్చినాయి. డబల్ బార్డర్ వచ్చి మధ్యలో నెమళ్ళు వచ్చినాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, కాటన్ బై పట్టు. రెడ్కి గ్రీన్. వీటి కాస్ట్ వచ్చేసి 3200. వీటి కాస్ట్ వచ్చేసి 2200, 3002. ఇది ఒక మోడల్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 3200. హ్యాండ్లూమ్ మీద నేసిన చీర, ప్యూర్ కాటన్ బై పట్టు, ఎల్లోకి ఆరెంజ్. ఒక్కొక్కసారి ఒక్కో మోడల్ అండి.
మీకు ఏమైనా బల్క్గా కావాలంటే ప్రైస్ తగ్గుతుంది. ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. రీసెల్లర్స్ షాప్స్కి ఎవరికైనా కావాలి అంటే మీరు బల్క్లో తీసుకోవచ్చు తక్కువ ప్రైస్లో. నెక్స్ట్ మోడల్, ఇంకో మోడల్ వచ్చేసి మంగళగిరి పట్టులోనే ఇది ఒక కొత్త రకం అన్నమాట. శారీ అంతా చెక్స్, శారీ అంతా చెక్స్, బోర్డర్ కాంట్రాస్ట్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, బోర్డర్ రెండు చిన్న బోర్డర్లు వచ్చి హారిజంటల్ లైన్స్ వచ్చినాయి. మొత్తం జరీ వీవింగ్ లో వచ్చినాయి, సిల్వర్ జరీ. మనకి ఎక్కువ సిల్వర్ జరీయే పోతుంది, గోల్డ్ జరీ తక్కువ. సో మన దగ్గర మాక్సిమం అన్ని సిల్వర్ జరీయే ఉంటాయి. శారీ అంతా చెక్స్ వస్తుంది, పళ్ళులో లైన్స్ పళ్ళు వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఈ బార్డర్ చాలా బాగుంది. ఈ బార్డర్ చాలా హైలైట్ ఈ శారీకి, ఈ మోడల్ కానీ. మీరందరూ మీ ఓటు క్యాస్ట్ చేసి వచ్చారా అండి? నేను నిన్నే రాత్రే వచ్చాము సొంతూరు వెళ్ళి. అసలు ఊర్లో ఉంటే అసలు రాబుద్ది కాదు కదా. ఈ బ్లౌజ్ వచ్చేసి మొత్తం లైన్స్, సిల్వర్ జరీ వీవింగ్ లో లైన్స్ వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కి బార్డర్ కూడా సేమ్ రన్నింగ్. పైన బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లోనే చిన్న బార్డర్ వచ్చింది. వీటిలో కలర్స్ చూపిస్తాను. స్కై బ్లూ, స్కై బ్లూకి లావెండర్, ఎల్లో, ఇది గ్రీన్ ఎల్లో, ఇది లెమన్ ఎల్లో. కనకాంబరం డార్క్. స్కై బ్లూనే టూ షేడ్స్ ఉన్నాయి చూడండి. Excellent colour combination. Light colours, dark colours అన్నీ ఉంటాయి మన దగ్గర. సిమెంట్ కి రెడ్, సిమెంట్ కి రెడ్. లైట్ షేడ్స్, లైట్ షేడ్స్ తీసుకొచ్చాము. స్కై బ్లూలో లైట్ గ్రీన్, ఇది ఒక కలర్.
మీకు ఎవరికైనా యూనిఫామ్ థీమ్ లో ఏమన్నా, ఒక థీమ్ లో ఏమన్నా కావాలి అన్నా, సేమ్ కలర్ సేమ్ మోడల్, మీరు నాకు కొంచెం ముందే చెప్తే, 1 మంత్ 2 మంత్స్ ముందు చెప్తే మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తాము. ఇది ఇంకో కలర్, స్కై బ్లూ కి ఆరెంజ్, లైట్ ఆరెంజ్. ఒక కలర్ కి ఒక కలర్ కి సంబంధం లేదు, అన్ని దగ్గరగానే ఉన్నా కానీ ఒక్కొక్కటి ఒక్కో లుక్. ఇది ఒక కలర్. ఇవన్నీ మంగళగిరి పట్టు మీద అండి, మన దగ్గర అన్ని మంగళగిరి పట్టు ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. అందరూ ప్రైసెస్ తక్కువ పెడుతుంటే ఫేక్ ఏమో, ఈ వీడియోలో చూపించిన ప్రొడక్ట్ రాదేమో అనుకుంటున్నారు. మీరు వీడియో కాల్ చేసుకోవడం, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మనమే ఇవ్వగలం. మీరు బయట ఎక్కడ చూసినా కాస్ట్ హైగానే ఉంటది. ఇక్కడ నుంచి ఫస్ట్ చెయ్యి మారదు, ఇదే ఫస్ట్ చెయ్యి కాబట్టి మీకు ఈ ప్రైస్ కి వస్తుంది. చూసారు కదండి, ఇవన్నీ ఇవి కలర్స్. మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎవరైనా బల్క్ లో కావాలంటే ప్రైస్ తగ్గుతుంది. షాపులు వాళ్ళు రీసెల్లర్స్ కి హైదరాబాద్ లో, విజయవాడ, మంగళగిరి, వైజాగ్ వీళ్ళు ఎక్కడైనా షాపులకు కావాలంటే మేము బల్క్ గా ఇస్తాము. ఈ మోడల్ వచ్చేసి కాటన్ అండి, summer special cotton dress materials. ఎంతమంది అడిగారు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అని, మోస్ట్ రిక్వెస్టెడ్ మీద నేను ఈ రోజే తెప్పించాను. ప్రింటెడ్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. టాప్ 2.25 మీటర్స్ వస్తుంది. ఇదంతా ఫ్లోరల్ ప్రింట్. బాటమ్ వచ్చేసి ఇలా చెక్స్. బాటమ్ 2 మీటర్స్ వస్తుంది. బాటమ్ 2 మీటర్స్. ఇలా checks, black checks, purple checks లో వచ్చింది. ఇదేమో టాప్, ఇది బాటము. దుప్పట 2 మీటర్స్ వచ్చిందండి. దుప్పట 2 మీటర్స్, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి దుప్పట. వీటిలో ఒక 10 కలర్స్ వరకు తీసుకొచ్చానండి నేను ఈరోజు. ఇది ఒకటి. దీనికి ప్లెయిన్ బాటమ్ వచ్చింది. కొన్ని చెక్స్ వచ్చాయి, కొన్ని ప్లెయిన్ వచ్చాయి. Top, bottom, dupatta, 3 piece set. Yellow red evergreen combination.
Pink, blue. Cotton అంటేనే కలర్ పోతాయండి, కానీ నేను కలర్ పోయే ఏం తీసుకురాలేదు. కలర్స్ అన్ని కలర్ పోని వాటిలో చూసి తీసుకొచ్చాను. ఇవేవి కలర్స్ పోవు, అంత డార్క్ కలర్స్ కాదు కలర్ పోవడానికి. బ్లాక్ పోదు, బ్లాక్ కి బిస్కెట్, బేబీ పింక్ కి గ్రీన్. కొన్ని చెక్స్ వచ్చాయి, కొన్ని ప్లెయిన్ వచ్చాయి. Top 2.25 meters, top 2.25 meters, bottom 2 meters, dupatta 2 meters. ఇది ఇటుక రాయికి ఎల్లో, ఇటుక రాయ ఎల్లో. ఇవేవి కలర్స్ పోవు. ఇవైతే ఫ్లోరల్ ప్రింట్ వచ్చినాయి. మీరు వాష్ చేసినా ఏమి ప్రింట్ ఏం పోదు. కానీ మీరు స్టిచ్ చేయించుకునేటప్పుడు మాత్రం బాగా లాంగ్ స్టిచ్ చేయించుకోండి, బాగా ష్రింక్ అవుతాయి. బ్లూకి తేనె కలర్, ఈ అమరాల పచ్చికి పర్పుల్. వీటి ప్రైస్ వచ్చేసి 650 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కొరియర్ చార్జెస్ 100 పోతాయి. 550 ప్లస్ 100, 650. మీరు బల్క్ గా తీసుకుంటే మీకు కొంచెం ప్రైస్ తగ్గుతుంది. త్రీ సెట్స్ తీసుకుంటే 1600కి వస్తాయి. చూసారు కదండి, ఇవి మన మోడల్లో ఉన్న కలెక్షన్స్. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను నేను. మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి షేర్ చేస్తే ఖచ్చితంగా ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది, అది మీకు కూడా తెలుసు. అందుకే మన ఛానల్ కొంచెం చూసారు కదండి మన వీడియోలోని కలెక్షన్. ఎప్పటికప్పుడు అప్డేట్స్, కొత్త కొత్త మోడల్స్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. మీ రెస్పాన్స్ బట్టే కదా మేము తేవాలన్నా. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి షేర్ చేస్తే ప్రైస్ వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ వీడియో. మీరు నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇంకొత్త వీడియోస్, కొత్త మోడల్స్ తీసుకురావడానికి. Bye bye.